తెలంగాణలో రాగల 2-3 రోజుల్లో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. మరి ఈ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇదొక వాతావరణ శాఖ హెచ్చరిక. మరి రాష్ట్రంలో ఏ విధంగా, ఏ జిల్లాల్లో ఏ విధంగా ఉందనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. ముఖ్యంగా మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని పేర్కొంది. అలాగే ఆదిలాబాద్, కొమరంభీము, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహిబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో ఉరుములతో మెరుపులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ క్రమంలోనే ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. బుధవారం జయశంకర్, భూపాలపల్లి, ములుగు, వికారాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ, గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఉరుములు మెరుపులు గంటకు 40-50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. గురువారం వికారాబాదు, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వివరించింది వాతావరణ శాఖ. ఇదిలా ఉంటే గడిచిన 24 గంటల్లో ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో తేలిక నుంచి భారీ వర్షాలు కురిశాయి. నిజామాబాద్ జిల్లాకు కుబీర్ 7.2, కామారెడ్డి జిల్లా ముద్నూరులో 7, నర్సాపూర్ జీలో 6.8, ఆదిలాబాద్ అర్బన్లో 6.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అందుకని అందరూ మరి జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నారు.